హలో నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ప్రవీణ్ని. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనం తొందరలో అయితే మనకి దీపావళి అండ్ క్రిస్మస్ ఇలాంటి పండుగలు అయితే వస్తున్నాయి కదా. ఇంటిని చాలా అంటే చాలా నీట్గా అయితే డెకరేట్ చేసుకుంటాం. లైక్ ఎల్ఈడి దండలను అయితే యూజ్ చేసి మనం చూపిస్తాం చూడండి. ఈ లైట్స్ అనేవి చూస్తున్నారు కదా, ఎంత నీట్గా అయితే ఉందో. షాప్ దగ్గర నుంచి కొనుక్కొచ్చిన దండలానే ఉంది కదా, కానీ దీన్ని అయితే మనం ఇప్పుడు ఇంట్లోనే రెడీ చేస్తున్నాం అనమాట. ఈ దండ ఎలా చేయాలి ఏంటి అనేది అయితే చూద్దాం. మార్కెట్లో కొన్నట్లయితే around two hundred to three hundred రూపాయి అయితే ఉంటుంది. దీని సోల్డరింగ్ రాడ్ అండ్ కొన్ని కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటే ఇంట్లోనే మనం సింపుల్గా రెడీ చేయొచ్చు. దీన్ని ఎలా రెడీ చేయాలి, ఏమేం కావాలి అండ్ ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఏమేం సామాన్లు కావాలి అనేది మొత్తం ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే అర్థమవదు. ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారైతే చూడండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసాం. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను చేసిన వీడియోలు త్వరగా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి కొద్దిగా వైర్ పీసెస్ అయితే కావాలి, వైర్ ముక్కలు అనమాట. నేను వచ్చేసి light to bulb to bulb వచ్చేసి నేను ఒక వన్ ఫీట్ అయితే తీసుకున్నాను, ఒక అడుగు అనమాట. అడుగుకు ఒక బల్బు అయితే ఉంటుంది. అలాగా యాభై బల్బులు అయితే వేస్తాం. అలానే వాటికి కావాల్సినవి కిందవి అనమాట ఇవి. ఇందులో బల్బు అనేది ఉంటుంది. ఇవి చాలా రకాలు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎల్ఈడి ఫైవ్ ఎంఎం అనమాట. మీరు ఎయిట్ ఎంఎం వాడచ్చు, ఏ ఏదైనా వాడచ్చు. ఇవి వచ్చేసి డిఫ్యూజర్స్ అనమాట, పైన గుల్లలు. ఇవి వచ్చేసి బల్క్లో అయితే తీసుకున్నాను నేను. ఓకే, ఇది వచ్చేసి దీన్ని ఎంటైర్ దండను వెలిగించడానికి ఇదైతే పీసీబీ బోర్డు అనమాట. ఇందులో చాలా రకాలు అయితే ఉంటాయి. ఇప్పుడు వైరింగ్ కనెక్షన్స్ అయితే చూద్దాం. ఇది వచ్చేసి ప్లస్, అవతల చిన్నది వచ్చేసి మైనస్ అనమాట. ఓకే, చూస్తున్నారు కదా. ఇప్పుడు వైరింగ్ సిరీస్లో అయితే ఇవ్వాలి. మీకు పైన షో చేస్తాను చూడండి సర్క్యూట్ డయాగ్రామ్ అనేది, దాన్ని చూసుకుని కనెక్షన్స్ అయితే ఇచ్చేయాలి. చాలా సింపుల్. ప్రతి ఒక్క ప్లస్కి అయితే ఒక వైర్ అయితే సోల్డరింగ్ అయితే చేయాలి. ఓకే, ఆ ప్లస్ నుంచి వచ్చిన వైర్ వచ్చేసి ఇంకో మైనస్కి అయితే వెళ్తుంది. సర్క్యూట్ డయాగ్రామ్ మీకు ఆల్రెడీ పైన ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. ఓకే, ఈ ప్రాసెస్ అనేది చాలా టైం అనేది ఎక్కువ కూడా తీసుకుంటుంది ఒక్కోసారి. చాలా జాగ్రత్తగా చేయాలి, లేదంటే మొత్తం దండ అనేది వెలగదనమాట. ఓకే, ఇలా నేను మొత్తం అన్ని లైట్స్ కూడా చేసేసి అయితే చూపిస్తాను చూడండి. ఓకే, చూస్తున్నారు కదా, మొత్తం అన్నిట్లు కూడా ఒక వైర్ అయితే సోల్డరింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు వీటికి అసలు పని అయితే ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ కవర్ అనమాట. ఇప్పుడు ఈ బ్యాక్ కవర్లోంచి ఈ వైర్ అనేది తీసుకోవాలి. ఇలా మొత్తం ఎన్ని బల్బులు వేస్తున్నాం మనం, ఫిఫ్టీ బల్బ్స్ అయితే వేస్తాం ఒక దండకి. అన్నట్లు కూడా వేసేసుకోవాలి. అండ్ ఇది చూసుకున్నారు కదా, ఇంకొకటి ఆ వైర్ అందులోకి వెళ్ళాక ఇప్పుడు ఇంకో బల్బు అనేది వేస్తున్నాను చూడండి.
ఓకే, ఇప్పుడు అక్కడ ప్లస్ నుంచి వచ్చింది కదా, ఇక్కడ మైనస్కి అనేది వెళ్తుంది అనమాట. అది ఇక్కడ ప్లస్ నుంచి వచ్చింది, వేరే దాని మైనస్కి అయితే వెళ్తుంది. మీకు క్లియర్గా సర్క్యూట్ డయాగ్రామ్లో చూస్తే అర్థమైపోతుంది. ఓకే, ఇలా అయితే ఇవైతే సోల్డరింగ్ అయితే మొత్తం అరౌండ్ ఫిఫ్టీ పీసెస్ కూడా చెయ్యాలి. మీకు మొత్తం సోల్డరింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదైతే చాలా టైం అయితే పడుతుంది, అందుకే నేను వీడియో లాగ్ అయిపోతుందని చేస్తాను. ఓకే, చూసుకున్నట్లయితే నేను ఫిఫ్టీ బల్బ్స్ని కూడా సిరీస్లో అయితే కనెక్ట్ చేస్తాను చూడొచ్చు. ఇది ఆఖరి వైరు, అది స్టార్టింగ్ వైర్ అనమాట. ఇది వచ్చేసి ఇంకొక బ్లాక్ కలర్ వైర్ అనమాట, సింగిల్ వైరు. ఇది వచ్చేసి మైనస్కి అయితే వాడతాం. ఏదైతే ఆఖరి బల్బ్లో ఉన్న మైనస్ అయితే ఉంటుందో దాన్ని కనెక్ట్ చేసి అలానే మొత్తం అంతా దానికి వైర్కి ఫోల్డ్ చేసుకుంటా దాన్ని చుట్టుకుంటా వచ్చి ఈ మదర్ బోర్డులో ప్లస్ మైనస్కి కనెక్ట్ చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనం దాన్ని కూడా కనెక్ట్ చేసి చూపిస్తాం చూడండి. ఓకే, ఇది ఎలా ఉంది కదా, రెండు వైర్లకి కలిపి చుట్టాలన్నమాట ఊడిపోకుండా. ఓకే, మొత్తం చుట్టేసి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే చుట్టేసాం. ఇప్పుడు దీనికి మదర్ బోర్డు కనెక్షన్స్ అనేవి చూపిస్తాను చూడండి. ఓకే, ఇవి వచ్చేసి రెడ్ రెడ్ బ్లాక్ వాడాలి. నేను గ్రీన్ అండ్ బ్లాక్ వాడుతున్నా. బ్లాక్ వచ్చేసి మైనస్, గ్రీన్ వచ్చేసి ప్లస్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి రెండు రకాల బోర్డ్స్ అయితే ఉంటాయి. ఇది చిన్న బోర్డు, అది పెద్ద బోర్డు. మనకి చిన్న బోర్డు అనేది సరిపోతుంది, పెద్దది అవసరం లేదు. ఏదైనా ఒకటే సర్క్యూట్, కాకపోతే అది కొంచెం పెద్దగా వస్తుంది. ఇక్కడ బోర్డు మీద మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేసి ఉంటుంది ప్లస్ are minus అని. దాన్ని చూసుకుని ఎలా ఉన్నాయో అలా కలిపేస్తే ఇది యథావిధిగా తిరిగేస్తుంది. చూసారు కదా, ఇది ప్లస్, ఇది మైనస్ అనమాట. ఓకే, నేనైతే ఇప్పుడు సోల్డరింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ దాకా మన వీడియో చూసారంటే ఒక లైక్ అయితే చేయండి, అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, ప్లస్ మైనస్ కూడా సోల్డరింగ్ చేస్తాను. ఇది వచ్చేసి మెయిన్ సప్లై వైర్స్కి ఇంకో టూ వైర్స్ అయితే తీసుకున్నాను. వీటికి కూడా సోల్డరింగ్ లెడ్ అనేది అప్లై చేసి సోల్డరింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని మొత్తం అయిపోయాక దీన్ని వెలిగించి అయితే చూపిస్తాను, ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. ఓకే, మన కనెక్షన్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనకు వచ్చేసి దీన్ని మూసేయాలన్నమాట. దీనికి కేసింగ్ అనేది ఒకటి ఉంటుంది, సర్క్యూట్ బోర్డు అనేది తడిసిపోకుండా ఉండడానికి ఇలాంటి ఒకటి ఉంటుంది అనమాట. అది బోర్డు తగ్గ బాక్స్ అనేది వస్తుంది. ఓకే, దీన్ని అయితే క్లోజ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు దీన్ని ప్రాపర్గా అయితే క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని టెస్టింగ్ అయితే చేసి చూద్దాం, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.